మంగళం సీను పార్టీ అంటే ఇండమే గానే చూడడం ఇదే మొదటి తూరే. ఒక స్మగ్లర్ లేందే పోలీసులు పొలిటీషియన్లు అందరూ వచ్చిండారు పార్టీకే. అన్ని కోట్ల సరుకు కాపాడేసరికి పుష్ప ఒక్కతూరిగా హీరో అయిపోయినాడు. మంగళం సీనే స్వయంగా తీసుకెళ్లే ఎంపీ గారికి పరిచయం చేసి ఉండాడు.
ఆ పక్కా నాదే, ఈ పక్కా నాదే, తలపైన ఆకాశం ముక్కా నాదే. ఆ తప్పు నేనే, ఈ ఒప్పు నేనే, తప్పొప్పులు తగలెట్టే నిప్పు నేనే. నన్నైతే కొట్టేటోడు భూమ్మీదే పుట్టలేదు, పుట్టాడా అది మళ్ళా నేనే. నన్ను మించే ఎదిగేటోడు ఇంకోడు నాడు సోడు ఎవడంటే అది రేపటి నేనే.